నమస్తే, welcome to BENJJ NEWS. రాజధాని రావాలి అంటే టిడిపిని గెలిపించాలి. భాష్యం పెదకూరపాడు మండల పరిధిలోని డెబ్బై ఐదు తాళ్ళూరు గ్రామంలో టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజధాని మనకు కావాలి అంటే టీడీపీ అధికారంలోకి రావాలి అని ప్రజలను కోరారు. ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేసి టిడిపిని గెలిపించుకునే బాధ్యత ఉందని ఆయన అన్నారు. నేడు మన భూములకు మన పట్టాదారు పాస్ పుస్తకాలను జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసి నిలువున నట్టేట ముంచారని అన్నారు. యువతకు ఉద్యోగాలు కావాలి అన్న, రాష్ట్ర భవిష్యత్ బాగుపడాలి అన్న టీడీపీని గెలిపించుకోవాలి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రమేష్, వెన్న సాంబశివారెడ్డి, నెలకుదిటి వరప్రసాద్, బుజ్జి జంగాల ప్రసాద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏం తీసుకున్నాడంటే మీరు ఆలోచించండి, మన పేపర్లు ఆస్తి పేపర్లు పెట్టి మన మన యొక్క ఆస్తులన్నీ పెట్టి వాటి మీద కూడా లోన్ తీసుకొస్తున్నాడు అతను. అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బాధ్యతతో తిరిగి మీరు వర్గాలు మర్చిపోయి పార్టీలు మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తాను. మీరు ప్రచారానికి ఇచ్చేసిన టైంలో అపూర్వ స్వాగతం పలికిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రచార రథం మీద ఆసీనులైన వెన్నా సాంబశివారెడ్డి గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ రమేష్ గారికి, బుజ్జి గారికి, చలపతిరావు గారికి, ఇతర పెద్దలకు, నూర్జహాన్ మేడం గారికి, అందరికీ, వెంకటరెడ్డి గారికి, అందరికీ నా నమస్కారాలు. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఎవరైనా మర్చిపోయి ఉంటే తప్పుగా భావించద్దు. తాళ్ళూరు తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ వారికి, బూత్ కమిటీ వారికి అందరికీ నా నమస్కారాలు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఓటు ఒక్క అవకాశం అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ మోసం చేసి గద్దెనెక్కాడు. గద్దెనెక్కిన రోజు నుంచి అభివృద్ధి గురించి మర్చిపోయి విధ్వంసంతో స్టార్ట్ చేశాడు. అట్లానే రాజధానిని మూడు ముక్కలు చేసి రాజధాని లేకుండా చేశాడు. ఆడపడుచులందరూ ఆలోచించాలమ్మా, మగవాళ్ళందరూ రాజకీయాలు చేస్తుంటారు, రాజకీయాలు కాదు, చంద్రబాబు నాయుడు గారు గెలవటం రాష్ట్రానికి అవసరం, తెలుగుదేశం పార్టీ గెలవటం రాష్ట్రానికి అవసరం. అది గుర్తుపెట్టుకోండి తల్లి. మీరే ఇంట్లో చెప్పి జనాలను మార్చాల్సిన అవసరం ఉంది తల్లి. కడప పులివెందుల్లోనే మార్పు వచ్చింది, రాజధాని పక్కన ఉన్న మన డెబ్బై ఐదు తాళ్ళూరులో మార్పు రావాలని కోరుకుంటున్నాను. ఆ మార్పు మీ దగ్గర నుంచే మీతోనే మొదలవ్వాలని కోరుకుంటున్నాను తల్లి. మీరందరూ మీరందరూ రాజధాని వస్తే మన గ్రామ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచించండి. మన ఆస్తుల విలువ పెరిగిద్ది, మన జీవన ప్రమాణాలు పెరుగుతాయి, మన యువతకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మనది మరో గచ్చిబౌలిలాగా మరో ఏరియాలాగా ఏర్పడటానికి అవకాశం ఉంది. తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ముఖ్యమంత్రి అయ్యే రోజుకి రెండు వేల రూపాయల గజం ఇవాళ రెండు లక్షల పైగా పలుకుతుందంటే అది చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాది డెవలప్మెంట్. అట్లానే మన ఆస్తుల విలువ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది మీరు బోరింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఆడపడుచు ఆలోచించుకొని ఇంట్లో వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మగవాళ్ళు ఎప్పుడూ రాజకీయం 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 వర్గం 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 అంటే వెళ్తానే ఉంటారు. కానీ మీరు టీవీల్లో చూస్తుంటారు, రాజకీయ పరిస్థితులు రాష్ట్ర పరిస్థితులు అన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. మీ మీద బాధ్యత ఉంది, గుర్తుపెట్టుకోండి. అట్లనే రాజధాని మన అమరావతి అయితే అది అమరావతిగా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మాత్రమే రాజధాని ఇక్కడ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. లేకపోతే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీకి కనుక ఓటు వేస్తే రాజధాని వైజాగ్ వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు. అది గుర్తుపెట్టుకోండి తల్లి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన గ్రామ భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, మన భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఉంది. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.